నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. గత కొద్ది రోజుల నుంచి బంగారం ధరలు మనకు చుక్కలు చూపిస్తున్న సంగతి తెలిసిందే. సెప్టెంబర్ 1వ తేదీ నుంచే పసిడి ధరలు భగ్గుమన్నాయి. అయితే గోల్డ్ ప్రియులకు కాస్త ఊరటనిస్తూ ఈరోజు కాస్త బంగారం ధరలు తగ్గుముఖం పెట్టాయి. ఈరోజు ఉదయం 10 గంటలకు తెలుగు రాష్ట్రాల్లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,11,710 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 100 గ్రాముల బంగారం ధర 2,200 రూపాయలు తగ్గి 11,17,100 వద్ద ట్రేడ్ అవుతుంది. సెప్టెంబర్ 17 బుధవారం దేశంలో బంగారం ధరలు పరిశీలిస్తే 24 క్యారెట్ల గ్రాము గోల్డ్ 22 రూపాయలు తగ్గింది. ప్రస్తుతం గ్రాము బంగారం ధర 11,171 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 10,240 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల గ్రాము బంగారం ధర 8,378 వద్ద ట్రేడ్ అవుతుంది. 100 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 2,200 తగ్గి 11,17,100 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు చూసుకున్నట్లయితే 10,24,000 వద్ద ట్రేడ్ అవుతుంది. 18 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు చూసుకున్నట్లయితే 8,37,800 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో పరిశీలించుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల ధర 1,11,710 వద్ద, అలాగే 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,02,400 వద్ద, ఇక 10 గ్రాముల 18 క్యారెట్ల ధర 83,780గా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ విషయానికి వస్తే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,11,710 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,02,400 వద్ద, ఇక 10 గ్రాముల 18 క్యారెట్ల బంగారం ధర 83,780గా నమోదైంది.